Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ముఖ్యమంత్రి సహాయ నిధి ముప్పై నాలుగు లక్షలు లబ్ధిదారులకు చెక్కుల రూపంలో పంపిణీ చేశారు.
పర్చూరు గురవమ్మ, ఆవులు విజయ, ఆవులు విజయ రెడ్డి, టెక్కిల్ మండలం. రామచంద్రన్న, వెంకట టౌన్ వాళ్ళు నెక్స్ట్. రాగం ప్రసాదు, రాగం సామా లోకనాథం, ఆది బెల్లంకొండ సంపూర్ణ, బెల్లంకొండ కోన రత్నమ్మ, దాసరి లక్ష్మణ, తీసుకున్న వాళ్ళు ఎవరు పోకూడదు. గన్నాదుల యశోదమ్మ, నలపాటి వెంకటయ్య, బాలికాలనీ కనిపిస్తుందా? మరణం మాధవి మండలం వాళ్ళు. రాజమ్మ ఉన్నారంటే ఉన్నారని చెప్పండి. వరకోటి వెంకట భవన్, కొంచెం రాజమ్మ. బాలాపల్లి, బాలాపల్లి వాళ్ళు రండి ముందుకి. జడపల్లి రాధమ్మ, పుల్లూరు వెంకటేశ్వర రెడ్డి, రమణయ్య, పుల్లూరు ఉన్నారా? దుగ్గిరి రఘురామరెడ్డి, లక్ష్మీ దేవమ్మ, పోలంరెడ్డి. రాపూర్ వాళ్ళు ఎవరైనా వచ్చినారు ముఖ్యనాయకులు? సుజాత, సన్నపునేని సుజాత, సన్నపునేని సుజాత, నిప్పట్లపల్లి చెన్నయ్య,
గతంలో ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎక్కడా కూడా సీఎం రిలీఫ్ ఫండ్ అనేది కనిపించిన దాఖలాలు లేవు. మనం ఎక్కడా కూడా ఒక ఐదు వందల రూపాయలు ఇచ్చినటువంటి దాఖలాలు కూడా లేవు. ఈరోజు ఇన్ని కష్టాలు ఉన్నాయి ప్రభుత్వంలో. మన ముఖ్యమంత్రి పేదవాళ్ళ దృష్టిలో పెట్టుకొని ఎవరైతే ప్రైవేటుగా చూపించుకున్న హాస్పిటల్ బిల్లు తెచ్చిచ్చారో వాళ్ళందరికీ కూడా ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్లు ఇస్తూ ఉన్నారు. అవన్నీ తీసుకెళ్ళి అక్కడ సీఎం సబ్మిట్ చేసి మరి ఈరోజు మనకి యాభై ఎనిమిది చెక్కులు ఇవ్వడం కూడా జరిగింది. నిన్న మన కాన్స్టిట్యున్సీలో ఇప్పటి వరకు ఇచ్చినటువంటి చెక్కులు రెండు కోట్ల పన్నెండు లక్షల డెబ్బై వేల ఆరు వందల డెబ్బై రెండు రూపాయలు ఇచ్చారు. అందులో ఈరోజు యాభై ఎనిమిది చెక్కులు ముప్పై నాలుగు లక్షల ముప్పై వేల ఆరు వందల అరవై రూపాయలు ఈరోజు ఇవ్వడం కూడా జరిగింది. గత ప్రభుత్వంలో ఇలాంటివి ఏమి లేవు. ఆ రోజు ఒక అవకాశం అని చెప్పి జనాల్ని మోసం చేసి మరి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇలాంటి కార్యక్రమాలు చేసిన దాఖలాలు కూడా లేవు. ఒక చంద్రబాబు నాయుడు పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్రం మరి ఆయన అధోగతి పాలు చేసిన ఈరోజు దాన్ని గాడిలో పెట్టేదానికి ప్రయత్నాలు పేదవాళ్ళ దృష్టిలో పెట్టుకొని ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే గతంలో చేసినటువంటి తప్పులు అవన్నీ కూడా సరి చేసుకుంటూ ఈరోజు పరిపాలన సాగిస్తూ ఉన్నారు. కాబట్టి ఆయనకి ఆ భగవంతుడు ఆయన ఆరోగ్యాలు కల్పించి ఇంకా కూడా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పనేసి కోరుకుంటా ఉన్నాం.